పెద్దలకు, స్కూల్ హెడ్ మాస్టర్ అయినటువంటి సార్ గారికి, అదేవిధంగా ఉపాధ్యాయుల బృందానికి, విద్యార్థి విద్యార్థినులకు, నాతోటి యువకులకు అందరికీ 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. 76 సంవత్సరాలు అయ్యింది మనకు గణతంత్రం జరుపుకుంటున్నాం. రాజ్యాంగం రాసి 75 సంవత్సరాలు నిండింది పూర్తిగా. కానీ రాజ్యాంగం రాయకంటే ముందు అంబేద్కర్ అనే వ్యక్తి మహారాష్ట్రలో రత్నగిరి జిల్లా అంబవాడ అనే గ్రామంలో రామోజీ భీమాబాయ్ అనే పుణ్య దంపతులకు 14వ సంతానంగా జన్మించడం జరిగింది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. జన్మించిన తర్వాత పుట్టుకతోనే అంటరాని వాడిగా, బడికెళ్తే బడి బయట, గుడికెళ్తే దూరంగా, ఊరికి దూరంగా నెట్టివేయబడ్డ సమాజంలో పుట్టినటువంటి అంబేద్కర్ ఎక్కడైతే అణిచివేతకు గురైండో, ఎక్కడైతే గుడికెళ్తే బయట నిలబడబెట్టిర్రో, బడికోతే బయట నిలబెట్టిర్రో, అక్కడనే నిలబడి తట్టుకొని నిలబడి ఈ దేశానికి రాజ్యాంగాన్ని రాసినటువంటి మహోన్నత వ్యక్తి పుట్టినటువంటి దేశం నా భారతదేశం. మిత్రులారా, నిజంగా చెప్పాలంటే అంబేద్కర్ గారు ఒక మగవాడి విజయం వెనుక ఒక ఆడది ఉంటుందనేది ఎంత నిజమో, అంబేద్కర్ గారు ఇంకా తన భార్య అయినటువంటి రమాబాయి గారు ఉండడం కూడా అంతే నిజం. ఎందుకంటే తను విదేశాలకు చదువుకోవడానికి వెళ్ళినప్పుడు తన భార్య ఇక్కడ బర్ల కాడ ఆవుల కాడ పెండను తీసుకొచ్చి గోడ కొట్టి అవి ఎండిన తర్వాత అమ్మి తన భర్తకు విదేశాలకు పంపిస్తే తన చదువుకున్నటువంటి గొప్ప వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అని తెలియజేస్తున్న మిత్రులారా. ఎందుకంటే ఆమె త్యాగం చాలా గొప్పది. తన పిల్లలు నలుగురు పిల్లలు కోల్పోతుంది. నలుగురు పిల్లలు, ఒక పిల్లగాడు రమేష్ అనే వ్యక్తి ఉంటాడు, చావుకు దగ్గరలో ఉంటాడు. 5 రూపాయలు పెట్టి చూపిస్తే తన బిడ్డ బతుకుతుంది, కానీ 5 రూపాయలు నా భర్తకు పంపితే చదువు అవుతుంది అని చెప్పేసి ఈ బిడ్డను చంపుకొని 5 రూపాయలు విదేశాలకు పంపినటువంటి మహనీయురాలు ఆ వీర వనిత రమాబాయి పుట్టినటువంటి దేశం నా భారతదేశం. మిత్రులారా, చరిత్ర అందరూ చదవాలి. చరిత్ర చదివినప్పుడే చరిత్ర రాయగలుగుతాం. చరిత్ర తెలియనప్పుడు చరిత్రహీనులుగా మారుతామని తెలియజేస్తున్నా. రౌండ్ టేబుల్ సమావేశం 1931-32లో ఇంగ్లాండ్లో రౌండ్ టేబుల్ సమావేశం జరుగుతుంది. రౌండ్ టేబుల్ సమావేశానికి ఇక్కడి నుంచి బడుగు బలహీన వర్గాల నుంచి అంబేద్కర్ వెళ్తే, అగ్రవర్ణాల నుంచి గాంధీజీ వెళ్తే, ముస్లిం వర్గం నుంచి మహమ్మదీల వర్గం నుంచి జిన్నా వెళ్ళడం జరుగుతుంది. వెళ్ళిన తర్వాత రౌండ్ టేబుల్ సమావేశం పూర్తయిన తర్వాత మరుసటి రోజు మళ్ళీ రౌండ్ టేబుల్ సమావేశం ఉంటుంది కాబట్టి అక్కడ ముగ్గురికి వ్యవస్థను ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఏర్పాటు చేసిన తర్వాత అక్కడ ఉన్నటువంటి జర్నలిస్టులు, ఇంగ్లాండ్లో ఉన్నటువంటి జర్నలిస్టులు భారతదేశం నుంచి ముగ్గురు వాళ్ళు వచ్చే వ్యక్తులు వచ్చారు. వాళ్ళ ముగ్గురిని మనం ఒకసారి ఎందుకు వచ్చారని అడుగుదామని చెప్పేసి నైట్ రాత్రి 8 గంటల సమయంలో గాంధీ దగ్గరికి వెళ్తే అక్కడ ఉన్నటువంటి ఒక భటు అంటాడు, అయ్యా మా గాంధీ పడుకొని ఉన్నాడు, మీరు వెళ్ళండిగా, కలవాలంటే రేపు రండి అని చెప్తాడు. అదేవిధంగా 11 గంటల సమయంలో జిన్నా దగ్గరికి వెళ్తారు. అక్కడ ఉన్నటువంటి ఒక భటు చెప్తాడు, అయ్యా మీరు కూడా వెళ్ళండి, మా సార్ పడుకున్నాడు, కలవాలంటే పొద్దుగాల. కానీ అర్ధరాత్రి గబిలాలు 2 గంటల రాత్రి గబిలాలు భూమికి వేలాడుతున్న సమయంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ను కిటికీలోకి వెళ్ళి చూస్తూ ఉంటారు వీళ్ళందరూ పిల్లలు. చూస్తుంటే పుస్తకాలు చదువుతూ ఉంటాడు. ఏంటి గాంధీ దగ్గరికి వెళ్తే పడుకొనున్నాడు, జిన్నా దగ్గరికి వెళ్తే పడుకున్నాడు, కానీ అంబేద్కర్ ఎందుకు చదువుతున్నాడు తలుపు కొట్టి లేపడం పిలవడం జరుగుతుంది. అయ్యా మరి ఎందుకు నువ్వు ఇంతగానం చదువుతున్నావు, మరి వీళ్ళిద్దరు పడుకొని ఉన్నారు అంటే గాంధీకి సంబంధించిన మా దేశంలో వాళ్ళ వర్గం మొత్తం హాయిగా ఆర్థికంగా బలోపేతంగా మంచిగా ఉంది, ఆయన పడుకున్నా పర్లేదు అని చెప్తారు అనమాట. అదేవిధంగా జిన్నా కూడా ఆయనకున్న సామాజిక వర్గం చాలా బాగుంది, కానీ నా బడుగు బలహీన వర్గాలు మొత్తం చీకట్లో నిద్రపోతురు, చీకట్లో నిద్రపోయేటోళ్ళు నేను ఈ చీకట్లో చదివితే వాళ్ళకి వెలుగునిస్తా అని చెప్పి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇంగ్లాండ్లో చెప్పడం జరుగుతుంది. ఈ చరిత్రను మనం తెలుసుకోవాలి. అందరూ రాజ్యాంగం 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 అంటారు. ఇంతకు రాజ్యాంగంలో ఏముందనేది ఎవరికి తెలియదు. ప్రతి వాడు చూస్తే పొద్దుగాల రాజ్యాంగం అంబేద్కర్, రాజ్యాంగం అంబేద్కర్, అంబేద్కర్ పేరు చెప్తారు, అడ్డమైన పనులు చేస్తారు. అది కాదు అంబేద్కర్. అంబేద్కర్ రాజ్యాంగం రాయడానికి 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు కష్టపడ్డాడు. నలుగురు కుమారులు చనిపోయారు. విదేశాల్లో చదువుకొని మన దేశానికి తిరిగి వచ్చినప్పుడు తనకి ఇష్టమైనటువంటి గంగాధర్, తన చిన్న కుమారుడు గంగాధర్ చనిపోతాడు. చనిపోతే ఊరోళ్ళందరూ వచ్చి చూస్తూ ఉంటారు. అంబేద్కర్ జేబులో చేతులు పెడుతుంటాడు, ఇట్లా తీస్తుంటాడు, పెడుతుంటాడు, తీస్తుంటాడు. రమాబాయి ఆ శవం మీద పడి ఏడుస్తూ ఉంటుంది బాగా, అయ్యో నా కొడుకు చనిపోయాడని. ఈయన చేతులు పెడుతూ తీస్తున్నప్పుడు తన భార్య అయినటువంటి రమాబాయి ఒక విషయాన్ని గమనిస్తుంది. అరే నా భర్త దగ్గర డబ్బులు లేనట్టున్నాయి, ఈ శవాన్ని తీయాలంటే ఒక కార్యక్రమం చేయాలి కదా, కార్యక్రమానికి కూడా డబ్బులు లేనట్టున్నాయి. అందుకే ఆమె ఇంట్లోకి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఒక మూటలో కట్టినటువంటి తన పెళ్లికి పెట్టినటువంటి చీరను చింపుకొని వచ్చి ఆ శవం పైన కప్పుతుంది అనమాట. అంత బీద కుటుంబంలో పుట్టిండు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఆ కప్పిన తర్వాత ఆ శవాన్ని తీసుకొని పోయి దహన సంస్కారాలు చేసి మళ్ళీ ఇంటికి వస్తారు. నైట్ 1, 2 అవుతుంది సమయం. ఈమె పోయి ఇంట్లో ఉన్నటువంటి అంటే ఒక గదిలో కూర్చున్నది, నాన్నలో కూర్చొని ఉంటాడు. ఈయన రమాబాయి దగ్గరికి పోవాలంటే గద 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 వణుకుతుంటాడు, కళ్ళల్లో నీళ్లు కారిపోతుంటాయి. ఆమె లోపల కూర్చొని ఏడుస్తుంది, నా భార్య దగ్గరికి పోతే ఇప్పుడు నన్ను ఏమంటుందని భయపడుతూ ఉంటాడు. అప్పుడు ఆ సమయంలో 3 గంటలకు కరెక్ట్ ఆమె దగ్గరికి పోయి రమ అని పిలిచి, ఈ నీచమైన భర్తను కట్టుకున్నానని ఏడుస్తున్నావా రమ?
ఇమ్యూనిటీ పవర్ అంటే సరిగా నాకు తిండి పెట్టలేక నా నలుగురు పిల్లలను కోల్పోయాను, అలాంటి ఈ నీచమైన భర్తను కట్టుకున్నానని బాధపడుతున్నావా రమ అని అడుగుతా అన్నప్పుడు ఆమె కళ్ళు పైకి లేపి చూసి, ఈయన ముఖం చూసి, లేదు సాహెబ్, మన బిడ్డలు చనిపోయినా పర్లేదు, ఈ భారతదేశం ఉన్న ప్రతి బిడ్డ మన బిడ్డ అనుకుంటా అని చెప్పినటువంటి మహనీయురాలు పుట్టినటువంటి దేశం నా భారతదేశం మిత్రులారా. అందుకే నేను ఏమంటున్నానంటే రాజ్యాంగంలో 22 భాగాలు, 12 షెడ్యూళ్ళు, 448 ఆర్టికల్స్ ఉన్నాయి.